హాయ్ స్టూడెంట్స్, ఎవరైతే constable SI group 1 group 2 తర్వాత గ్రూప్ 3 పంచాయరాజ్ ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నారో, సో వాళ్లకు ఉండే భయం, కామన్గా ఉండే భయం, నాకు ఉద్యోగం వస్తుందా లేదా, ఇంతకుముందు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యి ఫెయిల్ అయిన విద్యార్థులు ఉంటారు. వాళ్ళకు జనరల్గా ఏంటంటే ఒక భయం, సో కామన్గా నాకు ఉద్యోగం రావట్లేదు, మరి ఎందుకు రావట్లేదు యాక్చువల్గా అనే విషయాలు లోతుగా పరిశీలించినట్టయితే కొన్ని విషయాలను చూద్దాం. ఒక విద్యార్థి ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు సిలబస్ తెలిసి ఉండాలా. సో ఎందుకు అంటే పాలిటీలో ఉండే కొన్ని లెసన్స్ ఎకానమీలో టచ్ అవుతాయి, ఎకానమీలో ఉండే కొన్ని లెసన్స్ జాగ్రఫీలో టచ్ అవుతాయి. సో ఎక్కువ కరెంట్ అఫైర్స్ అనేది సబ్జెక్ట్ను 30% కవర్ చేస్తుంటుంది. సో ఈ విధంగా సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలి. ప్రతిరోజు సిలబస్ను కనీసం ఒక 10 నిమిషాలు మార్నింగ్ లేవడంతోనే చూడాలి. అలా చదవడం వల్ల, అలా చూడడం వల్ల ఏమవుతుందంటే మీరు పేపర్ రీడింగ్ చేసేటప్పుడు, కరెంట్ అఫైర్స్ రీడింగ్ చేసేటప్పుడు సో మీకు ఈ అంశం ఏ సబ్జెక్ట్లో వచ్చింది అనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలి. చాలామంది విద్యార్థులు ఏం చేస్తారంటే సిలబస్ పైన పూర్తి అవగాహన ఉండాలంటే ఏం చేయాలంటే ప్రాపర్ బుక్స్ అంటే రెఫరెన్స్ బుక్స్, స్టాండర్డ్ బుక్స్ తీసుకోవాలా. చాలామంది విద్యార్థులు ఇన్స్టిట్యూట్ మెటీరియల్ వాడుతూ ఇబ్బందులు పాలవుతున్నారు. సో ఇన్స్టిట్యూట్ మెటీరియల్ కాలం అయింది, ప్రాపర్గా బుక్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా ఉద్యోగం మీదే అవుతుంది. సో నెక్స్ట్, చాలామంది విద్యార్థులు స్టాండర్డ్ బుక్స్ తీసుకుంటున్నారు, మంచి పూర్తి సిలబస్ పైన పూర్తి అవగాహన ఉంది, కానీ సో అనాలిసిస్ లేదండి. అనాలిసిస్ అంటే ఏంటంటే, అనాలిసిస్ లేకపోవడం వల్ల మీరు ఎంత చదివినా రోజు 10 నుండి 12 గంటలు చదువుతారు చాలామంది విద్యార్థులు. అంత అవసరం లేదు, 6 అవర్స్ చదివినా పర్లేదు. ఆ చదివే విధానము ఎప్పుడైతే మారుతుందో, అనాలిసిస్ థింకింగ్ అంటే అనాలిసిస్ రీడింగ్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతున్నట్టు దాని అర్థం. చాలామంది విద్యార్థులు చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే రోజు 12 గంటలు 15 గంటలు చదివే విద్యార్థులు ఉంటారు. తర్వాత మళ్ళీ చెప్తారు నాకు ఉద్యోగం రాలేదని. అంత అవసరం లేదు, 10-12 గంటలు చదవాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ 6-8 అవర్స్ చదివినా ఖచ్చితంగా అప్లికేషన్ మెథడ్లో రీడింగ్ చేయాలా, సబ్జెక్ట్ అర్థం అవ్వాలా, సో అనలైజ్ చేయాలా, అప్పుడు మాత్రమే మీరు చదివేది కరెక్ట్. నెక్స్ట్ ఇంకోటి, టెస్ట్ సిరీస్. ఎగ్జామ్స్ రాయట్లేదు, నేను మీకు చెప్పేది ఒకటే, అట్లీస్ట్ ప్రతిరోజు కనీసం ఒక 30 క్వశ్చన్లైనా, అట్లీస్ట్ 30 క్వశ్చన్స్ లేదా 50 క్వశ్చన్స్, అవి అప్లికేషన్ మెథడ్లో ఉండే క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు సబ్జెక్ట్ ఎంత లోతుగా చదవాలి, క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, ఒకవేళ మీకు తెలిసిన క్వశ్చన్ మిస్టేక్స్ చేస్తే ఏ విధంగా మిస్టేక్ అవుతుంది, మీరు ఏం చేయాలా, తర్వాత కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, కరెంట్ అఫైర్స్ సబ్జెక్టుకు ఉండే లింక్ రిలేషన్షిప్ ఏంటి అనే విషయం అర్థమవుతుంది.
సో ఈ విధంగా ప్లాన్ చేసినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు. నెక్స్ట్ నోట్స్ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అది గ్రూప్ 1 స్టూడెంట్ అయినా, గ్రూప్ 2 అయినా, కానిస్టేబుల్ ఎస్ఐ అయినా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. స్పైరల్ బైండింగ్ నోట్స్ తీసుకొని షార్ట్ నోట్స్ మీకు మర్చిపోతారు అనుకునే పాయింట్లు లేదా సమ్మరీ లాగా రాసుకోవడం నేర్చుకోవాలా. అది గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకైతే చాలా బెటర్గా యూస్ఫుల్గా అవుతుంది. ప్రతి జాబ్కు చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా. సో ఇంకోటి గైడెన్స్ తీసుకోవాలా. గైడెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది విద్యార్థులు యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ సో ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు, లేదా కంప్లీట్గా ఇన్స్టిట్యూట్స్ పైన ఆధారపడుతున్నారు. ఇన్స్టిట్యూట్స్ కాలం పోయింది యాక్చువల్గా. ఎప్పుడైతే అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేశాడో, అంటే యూపీఎస్సీ ప్యాటర్న్లో క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేశాడో, ఇన్స్టిట్యూట్లో చెప్పే ఆ గ్రాంధిక టీచింగ్ సో పని చేయట్లేదండి. సో క్వశ్చన్స్ అన్ని అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నారు చాలా మట్టుకు. సో చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో మీరు సిలబస్ పైన అవగాహన ఉండాలా, తర్వాత అప్లికేషన్ మెథడ్లో రీడింగ్ చేయాలా, నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా, డైలీ ఎగ్జామ్స్ రాయాలా, గైడెన్స్ తీసుకోవాలా. ఈ విధంగా డైలీ కనీసం ఒక 30 క్వశ్చన్లు అండి, ఎక్కువ అవసరం లేదు. చాలామంది విద్యార్థులు ఎగ్జామ్స్ అన్ని మొత్తం బుక్స్ అన్ని చదివిన తర్వాత ఎగ్జామ్స్ రాస్తున్నారు, అది తప్పు. అలా అయితే మీకు ఉద్యోగం రాదు. మీరు చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతిరోజు ఫుడ్ అయితే ఎలా తీసుకుంటారు, ప్రతిరోజు పరీక్ష రాయండి. ఆ పరీక్ష కోసం నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను ఖచ్చితంగా డెఫినెట్గా. సో రెఫరెన్స్ బుక్స్ మీకు అవైలబిలిటీ లేకపోతే నాకు కాల్ చేయండి, మేము మీకు దాని ఏమంటారు ఏదో విధంగా సెండ్ చేయడానికి ట్రై చేస్తాం మేము. సమయాన్ని సో ప్లానింగ్ లేకపోవడం అంటే యాక్చువల్గా సబ్జెక్ట్ ప్లానింగ్ లేదు చాలామంది దగ్గర. సబ్జెక్ట్ ప్లానింగ్ చేసుకోవాలి. రోజు ఒక 6 అవర్స్ చదివితే ఆ 6 అవర్స్ను ఏ ఏ సబ్జెక్ట్ చదువుతున్నారో వాటిని స్ప్లిట్ చేసుకోవాలా. మీరు ఎంత పెద్ద జాబ్ గ్రూప్ 1 చదివినా 6 మంత్స్ సరిపోతుందండి. దానికి 6 ఇయర్స్ చదవాల్సిన అవసరం లేదు, ఇయర్స్ చదవాల్సిన అవసరం కూడా లేదు. సో గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, పంచాయతీరాజ్ సెక్రటరీ కానీ ఇవన్నీ జస్ట్ 4-5 మంత్స్లో క్రాక్ చేయొచ్చు. అది ప్రాపర్ ప్లానింగ్ ఉంటే. చాలామందికి ప్రాపర్ ప్లానింగ్ లేక, ఎగ్జామ్స్ రాయక, గైడెన్స్ లేక, ఇష్టం ఉన్నట్టు చదువుకోవడము, అప్లికేషన్ మెథడ్ ఆఫ్ రీడింగ్ లేక ఉద్యోగం రావట్లేదు. సో ఇప్పటికైనా ఇంకోటి ఏంటంటే చాలామంది విద్యార్థులు నోటిఫికేషన్ వస్తేనే బుక్స్ పడుతున్నారు. ఇది చాలా విపరీతమైన ధోరణి. ఇది అలా కాదు. సో నోటిఫికేషన్ రాకపోయినా చదవడం స్టార్ట్ చేయండి, ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి, ఎగ్జామ్స్ చేయండి, గైడెన్స్ తీసుకోండి, మంచి బుక్స్ తీసుకోండి. డెఫినెట్గా మీరు లైఫ్లో సక్సెస్ పొందుతారు, దానిలో డౌటే లేదు. సో యూట్యూబ్లో వీడియోస్ చూసే వాళ్ళకు, ఎక్కువగా యూట్యూబ్లో ఆన్లైన్లో ఉండే వాళ్ళకి చెప్పే విషయం ఏంటంటే అలా ఉండొద్దు. మీరు ఉంటే మీ సమయం వేస్ట్ అవుతుంది. సమయం చాలా విలువైనది. సో ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా contact number 9550096412. Wish you all the best. Thank you.